నమస్తే, welcome to our channel. TDP అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి IT రంగంపై మక్కువ ఎక్కువ. IT రంగంలో అభివృద్ధి జరిగితే సాంకేతికంగా ముందుంటామని నమ్ముతారు. IT రంగం చంద్రబాబు మానస పుత్రిక రంగంగా పరిగణిస్తారు. ఇప్పుడు రాష్ట్రంలో IT electronics రంగంపై ప్రత్యేక దృష్టి పెట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్రంలో IT electronics రంగాల్లో 5 లక్షల మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. దీనికోసం స్టార్టప్ కంపెనీలను ప్రోత్సహించాలని భావిస్తోంది. వాటి ఏర్పాటుకు వీలుగా స్టార్టప్ అండ్ ఇన్నోవేషన్ పాలసీ 2024-29ను తీసుకురావాలని భావిస్తోంది. ప్రధాన IT కంపెనీలు తమ కార్యకలాపాలను ద్వితీయ శ్రేణి నగరాలకు విస్తరించాలని యోచిస్తున్న నేపథ్యంలో వాటిని రాష్ట్రానికి తీసుకురావాలని tdp కూటమి ప్రభుత్వం భావిస్తోంది. విశాఖపట్నంలోని ఐఐఎం, తిరుపతిలోని ఐఐటి, ఇతర ప్రముఖ విద్యా సంస్థల సహకారంతో ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న ఉత్తమ విధానాలను అనుసరిస్తున్న ఉత్తమ స్టార్టప్లను గుర్తించి వాటిని రాష్ట్రంలో అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని సర్కార్ నిర్ణయించింది. పౌరులకు సత్వర సేవలు అందించేలా యాప్ను రూపొందించాలని, టాటా సంస్థ రూపొందించిన యాప్తో ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయని, సైబర్ భద్రతకు ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయాలని IT electronics రంగాలపై సీఎం చంద్రబాబు సచివాలయంలో సమీక్ష సందర్భంగా అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో కృత్రిమ మేధా రంగానికి సంబంధించిన ప్రాజెక్టులపై దృష్టి పెట్టాలని, దానికోసం ఆంధ్రప్రదేశ్ ఏఐ మిషన్ను రూపొందించాలన్నారు. 2025 నాటికి రాష్ట్ర జీడీపీలో ఏఐ వాటా కనీసం 8%గా ఉండాలి అన్నది లక్ష్యంగా పెట్టుకున్నట్టు చెప్పారు. ఇందుకోసం విద్యార్థుల్లో ఏఐ రంగంలో నైపుణ్యాలను అభివృద్ధి చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టి రాష్ట్రంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయం భావిస్తోంది. ఇంకా ఆర్టిఫిషియల్ డేటా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో రిలయన్స్ సంస్థ ఉందని సీఎం చంద్రబాబు తెలిపారు. రాష్ట్రంలో IT రంగాన్ని ప్రోత్సహించేలా చర్యలు తీసుకుంటున్నట్టు IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. ఏఐ ద్వారా ప్రజలకు సత్వర సేవలు అందించడంపై దృష్టి సారిస్తామని, IT రంగంలో మెరుగైన అభివృద్ధి తీసుకోవాల్సిన చర్యలపై ప్రణాళిక రూపొందిస్తామని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. ఉచిత ఇసుక విధానంపై సీఎం చంద్రబాబు బుధవారం సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ప్రస్తుత విధానంలో ఉన్న లోపాలను అధిగమించి ప్రజలకు పారదర్శకంగా ఇసుక ఎలా అందజేయాలి అనే దానిపై సీఎం పలు సూచనలు చేశారు. త్వరలోనే ఇసుక బుకింగ్ కోసం ఆన్లైన్ దరఖాస్తును ప్రవేశపెట్టనున్నారు. నిజంగా అవసరం ఉన్నవారు ఇసుక పొందారా లేక మధ్యవర్తులు బుక్ చేసుకుని ఇతరులకు విక్రయించారా అనేది మూడో పార్టీ ద్వారా పరిశీలన చేయిస్తారు. రవాణా వాహనాలకు ఆన్లైన్లో నమోదుతో పాటు జీపీఎస్ తప్పనిసరి చేశారు. ఇసుక బుక్ చేసుకునేవారు తమకు తెలిసిన వాహనం ఉంటే పంపొచ్చు, లేకుంటే బుకింగ్ సమయంలోనే ఇంటికి డెలివరీ ఆప్షన్ ఇవ్వాలి. వారికి ఏ రోజు ఏ సమయానికి డెలివరీ అవుతుందో మెసేజ్ పంపుతారు. ఎక్కువ మొత్తంలో ఇసుక కావాలనుకునే బిల్డర్లు, కాంట్రాక్టర్ల కోసం ప్రత్యేకంగా ఆన్లైన్ బుకింగ్ సదుపాయాన్ని కల్పిస్తారు.